Pakala మండలంలో కక్షాదారులు ప్రజలు రాజీ మార్గాన్ని ఎన్నుకుంటే ప్రశాంతంగా జీవితాలను సాగించవచ్చని పిలుపునిచ్చిన Pakala junior civil court judge P Purnimadevi. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో కక్షాదారులు ప్రజలు రాజీ మార్గాన్ని ఎన్నుకుంటే ప్రశాంత రాజా మార్గంలో నడుచుకుంటూ జీవితాలను సాగించవచ్చని పాకాల మండల legal service committee chairman, Pakala junior civil court judge P Purnimadevi పిలుపునిచ్చారు. పాకాల మండలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లీగల్ సర్వీస్ అథారిటీ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. మీడియేషన్ ఫర్ the nation అనే కార్యక్రమంపై పాకాల ప్రభుత్వం బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థులతో సమావేశం నిర్వహించారు. చట్టం దృష్టిలో అందరూ సమానులే, చట్టానికి ప్రజలందరూ కట్టుబడి ఉండాలని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడరాదని ఆమె కోరారు. అనంతరం కళాశాల నుండి చిత్తూరు రోడ్డు కూడలి వరకు ర్యాలీ నిర్వహిస్తూ నూతన చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు గురుస్వామి నాయుడు, చిన్న రెడ్డప్ప నాయుడు, చంద్రమోహన్, గౌరీశంకర్ రాజు, సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రవీణ్ ప్రకాష్, సునీల్, కోర్టు సిబ్బంది మధు, మీనా తదితరులు పాల్గొన్నారు.
లేదు, రాజీ మార్గం, రాజీ మార్గం. గట్టిగా పాకాలంతా వినపడాల. రాజీ మార్గం, రాజీ మార్గం, రాజీ మార్గం, రాజా మార్గం, రాజీ మార్గం, రాజమార్గం. ఓకేనా?
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.